రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్న Raithu Nestham Telugu YouTube channel. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వర్షాలు అనేవి అధికంగా పడుతున్నాయి. ప్రతి ఒక్కరు తగు జాగ్రత్తలు పాటించాలని మనసారా కోరుకుంటున్నాను. అధిక వర్షం, అతివృష్టి. సో వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల నీరు నిల్వ అనేది ఉంటుంది మన నేలలో. సో ఇటువంటి తరుణంలో మొక్క వేరు వ్యవస్థ అనేది ఏదైతే ఉందో అది బాగా ప్రెజర్లోకి వెళ్తుంది, అంటే డైనమోలోకి వెళ్తుంది. ఇటువంటి తరుణంలో మొక్క వేర్లకి ఉపశమనం అనేది మనం అందించాలి. బాగా అర్థం కావడానికి మనిషికి యాక్సిడెంట్ అయినప్పుడు ఎలాగైతే చుట్టూ ఎవరు ఉండొద్దు, గాలి పోసుకోవాలని డాక్టర్స్ చెప్తారో అలాగే మన వేరు వ్యవస్థ కూడా మొత్తం దిమ్మరకపోతుంది. ఇటువంటి తరుణంలో మన వేరు వ్యవస్థకు అనేది రిలీఫ్ అనేది మనం ఖచ్చితంగా కల్పించాలి. మనం వేరు వ్యవస్థకి రిలీఫ్ కల్పించడానికి జనరల్ గా మనం వచ్చేసరికి యూరియా, మెగ్నీషియం ఇటువంటి రకాల న్యూట్రియంట్స్ అనేది మనం వాడుతూ ఉంటాము. వీటితో పాటు మన నోవా డ్రిప్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం వాడుకోవచ్చు. అదేవిధంగా ఇటువంటి తరుణంలో ఆల్రెడీ వేసిన పంటలకు వచ్చేసరికి వేరు కుళ్ళుడు కానీ, లేదంటే nematodes సమస్య కానీ, లేదంటే వేరు దగ్గర పురుగు కానీ ఇటువంటి అనేది అధికం అయ్యే అవకాశం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఇటువంటి తరుణంలో భారతదేశపు మొట్టమొదటి బొటానికల్ బేస్డ్ ఏదైతే nematicide, అదేవిధంగా rootrot అంటే వేరు కుళ్ళుని ఒకేసారి కంట్రోల్ చేయగల కెపాసిటీ ఉందో అదే మన రూట్ ఫిట్. సో ఈ రూట్ ఫిట్ అనేది మొక్క మీద ఎలాగా ప్రభావవంతం చూపుతుంది అనేది పూర్తి వీడియో డిస్ప్లే యొక్క రైట్ సైడ్లో పొందుపరిచారు. ప్రతి ఒక్కరు క్లిక్ చేయండి, చూసేయండి. లాస్ట్ బట్ not least, అందరూ బాగుండాలి, అందులో రైతు బాగుండాలి.